హాయ్ అండి, ఈరోజు రెసిపీ పండు మిరపకాయలతో గోంగూర పచ్చడి అండి. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామా. ఈ రోటి పచ్చడి చేయడానికి పండిపోయిన పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, మూడు చిన్న ఆనియన్స్ తీసుకున్నానండి, కొంచెం చింతపండు. ఫస్ట్ గోంగూర నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని వాటర్ పోయేంత వరకు పక్కన పెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ కొంచెం బాగా కాగిన తర్వాత ఆయిల్లోని పండిపోయిన పచ్చిమిరపకాయలు నియర్లీ ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు పండిపోయిన పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్యాన్లోకి తీసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోని ఆయిల్ ఉన్న దాంట్లోనే నెక్స్ట్ మనం కడిగి వాష్ చేసి పక్కన పెట్టించుకున్న గోంగూరను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోంగూర మగ్గడానికి మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా గోంగూర ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత రెండు టమాటాలను కట్ చేసి వేసుకొని మూత పెట్టుకొని కలుపుకొని బాగా మగ్గించాలి. ఇలా టమాటాలు మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మగ్గిన తర్వాత అందులో నుంచిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం టమాటాలు గోంగూర మగ్గేంత వరకు మగ్గించుకున్న తర్వాత గుప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ఈ కొత్తిమీర, ఈ టమాటా, ఈ గోంగూర మొత్తం అంతా మగ్గేంత వరకు బాగా కలుపుకొని మగ్గించుకోవాలండి. ఇలా మొత్తం మగ్గయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టి ఉంచుకోవాలి. గోంగూర పచ్చడి చేసుకోవడానికి ఒక రోలు తీసుకుని అందులోని ఐదు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని దంచుకోవాలండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా దంచుకోవాలండి. తర్వాత మనం వేపి పక్కన పెట్టి ఉంచుకున్న గోంగూరను కూడా వేసుకుని బాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ అందులోని రెండు ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకొని దంచుకోవాలండి. అంతే అండి, ఫైనల్లీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్టీ, హెల్తీగా చాలా అంటే చాలా బాగుందండి. నిజంగా రోట్లో పచ్చడి అంటే మాత్రం సూపర్ అండి. ఇలా పండు మిరపకాయతో గోంగూర పచ్చడి చేసుకుంటే మాత్రం టేస్ట్ అయితే సూపర్ అండి. ఎవరైనా సరే ఈ పచ్చడి తింటే మాత్రం నోట్లో నీళ్ళు ఊరాల్సిందండి, అంత బాగుంది పచ్చడి. రైస్లోకి, రోటీలోకి, దేంట్లోకైనా పచ్చడి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.